తుషార్ గాంధీ, గాంధీ గారి ముని మనవడు. గుజరాత్లో సబర్మతి ఆశ్రమం ఉంది. సబర్మతి ఆశ్రమంలోనే గాంధీ గారు ఉండేవారు, కస్తూర్బా గాంధీ గారు కూడా అందులోనే ఉండేవారు, మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే దీన్ని ఆధునీకరించడానికి గుజరాత్ ప్రభుత్వం దీనికోసం పన్నెండు వందల కోట్ల రూపాయలతో ఒక ప్రాజెక్టు చేపడుతుంది. ఈ ఆశ్రమం ఇంకా బాగా ఉండాలని. ఈ ఐదు ఎకరాల అసలైనటువంటి ఆశ్రమంలో ఎటువంటి కట్టడాలు చేయము, కేవలం ఆశ్రమాన్ని అభివృద్ధి చేయడానికి మాత్రమే, ఏదైతే పాత ఆశ్రమం ఉందో దాన్ని నూతనంగా మళ్ళీ నిర్మించడానికి మాత్రమే ఈ పన్నెండు వందల కోట్ల రూపాయలు వినియోగిస్తున్నామంటూ రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది రెండు సంవత్సరాల క్రితం. దీన్ని సవాల్ చేస్తూ ఈ తుషార్ గాంధీ, గాంధీ గారి మునిమనవడు తుషార్ గాంధీ అయితే సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. ఏమనంటే ఈ యొక్క పూర్వ ఆశ్రమాన్ని మళ్ళీ ఆధునీకరిస్తే దీనివల్ల భావోద్వేగాలన్నీ పోతాయి, భావోద్వేగం ఉండదు ఈ ఆశ్రమానికి, గాంధీ గారు తిరిగినటువంటి ఈ ఆశ్రమం యొక్క విలువలు పోతాయి అంటూ ఆయన పిటిషన్ దాఖలు చేశారు. దీనికి సుప్రీంకోర్టు నిన్న మంగళవారం స్పందిస్తూ ఇలాంటి వాటికి మీరు భావోద్వేగాలను ముడిపెట్టకండి, దేశం ముందుకు వెళ్తుంది కాబట్టి అన్ని అభివృద్ధిలో భాగంగానే ఉంటాయి. అభివృద్ధి చెందాలి అంటారు, మళ్ళీ అభివృద్ధి చేస్తే మళ్ళీ ఆటంకాలు సృష్టించేది మీరే. అయి పైగా రెండు సంవత్సరాల వరకు మీరు జాప్యం చేసి ఇప్పుడు మీరు పిటిషన్ దాఖలు చేయడం కూడా సరైన పద్ధతి కాదంటూ తుషార్ గాంధీకి సుప్రీంకోర్టు అయితే షాక్ ఇవ్వడం జరిగింది. దీన్ని నిజంగా మనమైతే గాంధీ గారిని చాలా విషయాల్లో వ్యతిరేకిస్తున్నాం ఈ మధ్య, కానీ మోదీ గారు వ్యతిరేకించరు. ఎందుకంటే ఆయన గుజరాత్కి చెందినటువంటి వారు కాబట్టి గాంధీ గారు అంటే చాలా ఇష్టం మోదీ గారికి. ప్రాంతీయ భేదం మాత్రం చాలా ఉంది మోదీ గారికి. ఈ విషయంలో నేను మీతో ఏకీభవించలేను, ఎందుకంటే ఆయన దేశంలో మంచి నాయకుడే, నేనే ఆయన్ని పొగుడుతుంటాను. కానీ గాంధీ గారిని మనం ఎంత వ్యతిరేకించినా వీళ్ళు మాత్రం, గుజరాత్ వాళ్ళు మాత్రం ఆయన్ని వ్యతిరేకించరు. మీరు చాలా సార్లు చూడండి, గాంధీ గారిని ఆయన వ్యతిరేకించరు. అలాంటిది ఆయన ఆ సబర్మతి ఆశ్రమానికి ఇంకా పేరు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు తప్ప దాని యొక్క విలువలు తగ్గించడానికి అయితే కాదు. దీనికి తుషార్ గాంధీ చేసినటువంటి ఈ యొక్క పిటిషన్ ఆయన మాత్రమే చేయలేదు, కాంగ్రెస్ నాయకత్వం కూడా దీనికి అక్కడ గుజరాత్లో ఉన్నటువంటి కొంతమంది నాయకులు తోడై ఈయనతో పిటిషన్ దాఖలు చేశారు. కానీ సుప్రీంకోర్టు అయితే వీళ్ళకి షాక్ ఇవ్వడం జరిగింది.